హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటని అనుకుంటున్నారా? సాయిబాబా సాయి దివ్య పూజలో మరి ఒక గురువారం అనమాట. ఈరోజు అయితే సాయిబాబా సాయి దివ్య పూజ అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఈరోజు అయితే ఫుల్ వర్షం ఉంది, అసలు చెప్పలేనంత వర్షము. మార్నింగ్ అయితే డెడ్లీ అసలు, సమ్మర్ సీజన్లా ఉంది అసలు బయట. అసొంటిది ఈవినింగ్ అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా వర్షం పడుతుంది అని చెప్పేసి? ఈవినింగ్ 5 ఓ క్లాక్ అలా, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఫుల్ వర్షం పడింది. అమ్మా ఏం రా బాబు ఇంత వర్షము అనిపించేసింది ఒకటేసారి. అంత వర్షం పడింది అసలు, విపరీతమైన వర్షము. అండ్ ఇంటికి వచ్చి ఆ ట్రాఫిక్ జామ్లో అన్ని పూలు అవన్నీ తీసుకొని వచ్చే వరకు అయితే నాకైతే చాలా లేట్ అయిపోయింది. అండ్ రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి తడిచిపోయాను కూడా. సో ఇంకా రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బాబా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. అండ్ బాబాకైతే మంచిగా పూజ చేసేస్తుంటే అయితే చాలా హ్యాపీగా అనిపించేసేస్తుంది. ఈ ఫోటో అయితే చూస్తున్నారు కదా, ఈ ఫోటో గురించి అయితే చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. అండ్ సాయి దివ్య పూజ అయితే ఎలా చేయాలని నన్ను పర్సనల్గా కూడా చాలామంది అడుగుతున్నారు, ఇంక అందుకనే చెప్పేస్తున్నాను. ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పాను, సాయి దివ్య పూజ చేసుకోవడం అయితే చాలా ఈజీ. అండ్ మనకు మెయిన్గా ఉండాల్సింది బాబా కోసం అయితే ఎలాంటిది మనము అండ్ చాలా సింపుల్గా ఎలాంటి ఆడంబరాలు లేకుండా అయితే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ సాయిబాబాకు కావాల్సింది అయితే మెయిన్గా శ్రద్ధ, సబూరియే కావాలి. ఎంత భక్తితో చేస్తారో అంత సాయిబాబాకైతే అంత ఇష్టము. అండ్ మెయిన్గా సహనం అయితే ఉండాలి బాబా దగ్గర. చాలా పరీక్షిస్తాడు మన సహనంని అయితే, అది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చాలా సహనంగా ఉండాలి. అండ్ బాబా పూజ చేసేటప్పుడు కానీ మనము ఎలాంటి గొడవలు కానీ అండ్ కోపాలు తెచ్చుకోవడము, అనవసరమైన మాటలు ఒకరి గురించి మాట్లాడడము అలాంటివి అయితే అస్సలు చేయకూడదు. అలాంటివి అయితే బాబాకు అస్సలు ఇష్టం ఉండదు, ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఫాస్టింగ్ ఉండి చేయాలా అంటే కూడా అవసరం లేదు, ఫాస్టింగ్ అస్సలు ఉండ అవసరం లేదు. బాబాకి ఫాస్టింగ్ ఉండడం కూడా ఇష్టం ఉండదు. సాయి గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది, బాబాకి అయితే ఫాస్టింగ్ ఉండ అవసరం లేదు, అది మీ ఇష్టము. నేనైతే బాబాకైతే ఫాస్టింగ్ అయితే ఉండను. బాబా అయితే చెప్పారనమాట క్లియర్గా, నాకైతే ఫాస్టింగ్ ఉండ అవసరం లేదు, మీరు ఎలా పూజ చేసినా ఓకే అని చెప్పేసి. అతనికి సాయిబాబాకు కావాల్సింది మెయిన్గా సబూరి అండ్ శ్రద్ధ కావాలి. అండ్ మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే బాబానైతే చాలా మిరాకిల్స్ అయితే చూపిస్తాడు. నా లైఫ్లోనే ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి, మీకు చెప్తూనే ఉన్నాను కదా, ఎన్ని బాబా నాకైతే ఎన్ని మిరాకిల్స్ చేశాడు అనేది అయితే. అండ్ ఇంకొకటి కూడా చెప్పేస్తున్నాను. అండ్ బాబాకైతే కిచిడి అండ్ పాయసం అయితే రెడీ చేసేస్తున్నాను. బాబాకైతే కిచిడి పెట్టాలి. అండ్ సాయి దివ్య పూజకి మీకు ఎలాంటి అయినా పేపర్ అలాంటిది మీకు మీ దగ్గర ఉందంటే ఓకే, లేదు మీకు కావాలి అంటే నాకు Mail ID నాకు సెండ్ చేయండి. నేను నా Mail ID అయితే ఇస్తాను. మీకు కావాలి అన్న వాళ్ళైతే PDF నేను సెండ్ చేస్తాను. కావాలి అన్న వాళ్ళైతే నేను Mail ID ఇస్తాను. దానికి ఒక మెసేజ్ ఏదైనా చేస్తే ఆ Mail IDకి అయితే నేను సెండ్ చేసేస్తాను PDF file అనేది. కావాలి అనుకున్న వాళ్ళు చేయండి. అయితే ముందు వీడియోలో చాలామంది కామెంట్ చేశారనమాట, బాబా నిల్చుండడం వల్ల అయితే మాకు చాలా బాధ అనిపిస్తుంది. అవును, బాబాకి అయితే నాకు కూడా అలానే అనిపించింది. నేను చిన్న ఉన్నప్పుడు అయితే మా అమ్మ తీసుకుందనమాట, నాకు తెలియదు కదా అదైతే. సో నేనైతే షిరిడికి వెళ్ళినప్పుడైతే ద్వారకామాయి ఫోటో అయితే తీసుకున్నాను. నాకు ఇది చాలా ఫేవరెట్. ఇంత పెద్ద ఫోటో నేనైతే షిరిడి నుంచి ట్రైన్లో ఎలా తెచ్చానో కూడా తెలియదు, మంచిగా తెచ్చాను. నాకైతే మస్తు ఇష్టం ఈ ఫోటో అయితే, చాలా ఇష్టంతో తెచ్చుకున్నాను. అతనైతే నేను అక్కడ షిరిడిలో ఫోటో కొన్నప్పుడు కూడా తను ఒక మిరాకిల్ లాగా నాకు ఏం చేశాడంటే, అప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్ అనమాట ఇది కూడా. అండ్ నాకు ఒక చిన్న బుక్ ఇచ్చా. ఫోన్స్ not allowed కదా, మనం అష్టోత్తరం అట్లా చదువుకుంటూ వెళ్ళడానికి అయితే నాకు ఒక అయ్యో అని చెప్పేసి బుక్ కావాలి అని అనుకున్నాను. ఈ ఫోటో కొన్న దగ్గరనే నువ్వు బుక్ తీసుకో అమ్మా, నీకు ఇది గిఫ్ట్ అని చెప్పేసి అతను ఇచ్చాడు. నా మనసులో ఉన్నది ఎట్లా అనిపించిందో ఏమో తెలియదు కానీ బాబా అయితే ఆ బుక్ ఇచ్చేసారు. ఇప్పటికీ నా బుక్ నా దగ్గరనే ఉంది. అండ్ కావాల్సినప్పుడల్లా చదువుకుంటాను, ఎప్పుడు బ్యాగ్లోనే ఉంటుంది. గుడికి వెళ్ళినప్పుడల్లా అష్టోత్తరాలు అయినా బాబా అన్ని శ్లోకాలు అయితే చదువుకుంటాను, చాలీసా అవన్నీ. అండ్ ఫుల్ మైండ్ అయితే బాబాకు పూజ చేసినంత సేపు అయితే చాలా రిలీఫ్ ఉంటుంది. అండ్ మామూలుగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే యథావిధి బాబాకి అయితే అష్టోత్తరాలు చదువుకుంటూ సాయి దివ్య పూజ చేసేసుకోవచ్చు. అండ్ ఒక కోరిక ఉంది మనం చేసుకోవాలి అంటే మాత్రం బుధవారం నాడే ముందు రోజు సాయి దివ్య పూజకి కావాల్సిన అయితే ఒక తెల్లని వస్త్రం తీసుకొని దాన్ని పసుపు నీళ్ళలో ముంచేసి బాగా ఎండకు పెట్టేసేసి గురువారం నాడైతే అండ్ ఒక రూపాయి బిళ్ళ లేదంటే 2 రూపాయల బిళ్ళ, ఒక పసుపు కొమ్ము అండ్ వక్క అండ్ కుంకుమ పసుపు వేసేసి మీకు కావాల్సినంత అమౌంట్ కూడా మీ ఇష్టం వచ్చిన అమౌంట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే 1-2 రూపాయలు అని చెప్తున్నాను. అయితే ఆ అమౌంట్ వేసేసుకొని బాబాకు బాగా మన కోరిక చెప్పేసేసుకొని దాన్ని ముడుపులాగా కట్టేసేసుకొని మీరు బాబా పాదాల ముందైతే పెట్టేసేసి కిచిడి నైవేద్యంగా పెట్టి అండ్ ఇంకేదైనా మీరు ఏదైనా ఇష్టంగా చేసుకుంటే ఆ బాబాకైతే నైవేద్యంగా పెట్టేసేసి అష్టోత్తరాలు 108 ఉంటుంది కదా, అవి పూలు కానీ పూల రెమ్మలు కానీ అండ్ విభూతి కానీ అండ్ మనం చదువుతూ ఆ అష్టోత్తరాలుతో పూజ చేసేసుకోవాలన్నమాట.
అండ్ సాయి దివ్య పూజలో అయితే 5-6 కథలు ఉంటాయి అన్నమాట. ఆ 6 కథలు అయితే చదివేసేసుకుంటాను నేనైతే. అండ్ చాలా అసలు చదువుతున్నంతసేపు మనకు ఆటోమేటిక్గా కళ్ళలో నుంచి అయితే వాటర్ వచ్చేస్తాయి. నాకైతే అట్లా ఆటోమేటిక్గా అయితే కళ్ళ నుంచి వాటర్ వచ్చేస్తాయి. నాకైతే బాబా వచ్చి కూర్చున్నాడు అక్కడ, నా కథ వింటున్నాడు, ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా. ఇది మాటల్లో చెప్పలేను, మీకు ఎక్స్పీరియన్స్ అవుతే కానీ మీరు చెప్పాలి అవును అనిపిస్తుంది. మీకు ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది ఏదైనా. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ తెల్లారే నేను యథావిధి పీఠం అంతా కదిపేసేసుకుని పెట్టేసుకుంటాం. మీరు ఎన్ని గురువారాలు, 5 కానీ 7 కానీ 11 కానీ 21 కానీ ఎన్ని గురువారాలు వీలైతే మీరు అన్ని గురువారాలు అయితే సాయిబాబాకి పూజ, సాయి దివ్య పూజ చేస్తానని మొక్కేసి అన్ని గురువారాలు అయితే పూజ చేసేసుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత అయితే మనము నెక్స్ట్ లాస్ట్ వీక్ అయితే బాబాకైతే కొంచెం చిన్నపిల్లలు కానీ ఎవరైనా ఉంటారు కదా, ఇంటికైనా లేదంటే టెంపుల్లోకి వెళ్ళైనా అన్నదానం అలా చేసేసి, అదే పులిహోర కానీ ఏదైనా దద్దోజనం కానీ ఏదైనా స్వీట్ మన ఇష్టం వచ్చింది ఏదైనా సరే, పండైనా ఏదైనా ఇచ్చేసి ఒక 5 మంది 5 వారాలు చేస్తే ఐదుగురికి అట్లా ఇచ్చేసి మనము బాబాకైతే మంచిగా మనస్ఫూర్తిగా మొక్కేసేసుకొని అలా చేసేసుకుంటే అయితే తప్పకుండా మీరు ఎన్ని వారాల్లో అనుకుంటున్నారో అంతకన్నా ముందు వారాల్లోనే తప్పకుండా మీ కోరిక తీరుతుంది. జాబ్ కానీ, మ్యారేజ్ ఇష్యూస్ కానీ, and land issues and family problems చాలా ఉంటాయి కదా. సో ఏ కోరిక అయినా ఖచ్చితంగా తీరుతుంది. అండ్ మన కోరిక అనేది అయితే మనస్ఫూర్తిగా అండ్ బాబాకు చెప్పుకోవాలి. అండ్ ఆ కోరిక అనేది ధర్మబద్ధంగా ఉంటేనే మన కోరిక తీరుతుంది. ఓ ఇప్పుడు నాకు బంగారం వచ్చేసేయాలి హఠాత్తున అని అనంగానైతే అట్లా కాదు. మనం మనస్ఫూర్తిగా బాబాని ధర్మబద్ధమైన కోరిక, మన ఆరోగ్యం బాగుండాలి అనే కానీ ఏదైనా కోరుకుంటే అయితే ఖచ్చితంగా తీరుతుంది. అండ్ అసలు మాటల్లో చెప్పలేను. అండ్ మీకు ముందు చూపించిన చిన్న ఫోటో గురించి అయితే చెప్పేస్తానని చెప్పాను కదా, ఆ చిన్న ఫోటో అయితే ఎలా వచ్చింది తెలుసా నాకైతే, అది స్వయంగా బాబా నా దగ్గరికే వచ్చేసాడనమాట. అది మీరు ఎవరు నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చిన్న చిన్న అవి క్లిప్పింగ్స్ వస్తుంటాయి బాబా అవి, అట్లా ఈరోజు ఇది అంటే ఇలా అవుతుంది అలా అవుతుందని నాకైతే మెసేజ్లో నాకు ఈ ముందే చెప్పేస్తాను అనమాట ఇలా అవుతుంది అని. అది చూస్తే రియల్గా నాకు ఈవినింగ్ అది కల్లా అది రియల్గా అయిపోతుంది. ఎవరన్నా ఇంటికి వస్తారు ఈరోజు, నేను మీ ఇంటికి వస్తాను, నాకు కావాల్సింది పెట్టు, ఏదైనా పెట్టు అని చెప్పేసి మెసేజ్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా నేను ఈవినింగ్ వరకు ఎదురు చూస్తే ఎవరైనా వస్తారా లేదా అని. మనకు కూడా ఎందుకంటే ఇది మనం కలియుగంలో ఉంటున్నాం కదా, మనం నమ్ముతామా ఖచ్చితంగా బాబా వస్తాడు అని చెప్పేసి నమ్మం కదా. నేను కూడా అంతే అనమాట.
బాబా వస్తాడా, ఎవరైనా వస్తారా చూద్దాము అని తమాషా చూద్దాం అన్నట్టు ఉంటాను అనమాట. కానీ ఈవినింగ్ కల్లా ఎవ్వరో ఒకరు వస్తారు. అబ్బా ఎంత మిరాకిల్ అని అనిపిస్తుంది అసలు. వేసి బయట వాళ్ళు ఎప్పుడు రాని వాళ్ళు అసలు సడన్గా వస్తారు ఇంటికి. అసలు షాక్ అనమాట. నాకైతే ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ అయిపోయింది ఇది. ఆ ఫోటో గురించి కూడా అట్లానే నేను నీ దగ్గరికి ఎలా అయినా నేను ఒక ఫోటో రూపంలో వస్తానని చెప్పేసి నాకు అది మెసేజ్ లాగా వచ్చింది. అవునా, నా దగ్గర ఫోటో అయితే ఒక 1 మంత్ అయిపోయింది, బ్యాక్ వచ్చేసింది. 2 months 1 month back నాకు ఈ మెసేజ్ వచ్చింది. అయితే 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నేను, ఇది నా దగ్గరికి వస్తా అన్నాడే, ఒక ఫోటో నాకు ఇస్తా అన్నాడే ఐడల్ లాగా, ఏమైంది అని ఎదురు చూస్తూ ఉన్నా. తీరా చూస్తే అయితే ఆ ఫోటో ఒక వాళ్ళు నాకు తెచ్చిచ్చారు. అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది. మామూలు ఫోటో అనమాట. దాన్ని ఇంకా నేను లామినేషన్ చేసుకున్నా, ఖరాబ్ అయిపోతుంది కదా, నాకు స్వయంగా దాని లోపలనే నేను ఉంటా, దాని లోపలనే నువ్వు చూసుకొని అన్నా అని చెప్పేసి, ఏ కష్టం వచ్చినా ఆ ఫోటోకి చెప్పుకో అని చెప్పేసాను అనమాట. నేనైతే హ్యాపీగా ఆ ఫోటోకి అయితే ఎప్పుడు పూజ చేసేసుకుంటాను. ఇంకా ఎప్పుడు నాతోటే పాటు పెట్టుకుంటాను. ఆఫీస్కి వెళ్ళినా నేను దాంతోపాటే నా బ్యాగ్లోనే పెట్టుకొని తీసుకెళ్తాను. ఎక్కడున్నా నా తోడు ఉండాల్సిందే. అండ్ సాయి దివ్య పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇంకా బాబాకు పెట్టిన ప్రసాదమే ఇంకా ఇష్టంగా తినేసేస్తున్నాను. ఫుల్ హ్యాపీ నాకు ఆ ఫోటో కూడా వచ్చినప్పుడు అయితే. అండ్ మాటల్లో చెప్పలేను అసలు బాబా చేసిన మిరాకిల్స్ అయితే. మీరు కూడా ఎలాంటి బాబాతోటి ఎలాంటి మిరాకిల్స్ ఎక్స్పీరియన్స్ చేశారో అనేది మెసేజ్ చేయండి. అండ్ సాయి దివ్య పూజ కావాలి అన్న వాళ్ళైతే నా మెయిల్ ఐడి అయితే ఇస్తాను. మీరైతే ఆ మెయిల్ ఐడికి కావాలి అన్న వాళ్ళైతే మెసేజ్ చేస్తే మెయిల్ ఐడికి నేను వాళ్ళకైతే సాయి దివ్య పూజది పీడిఎఫ్ అయితే సెండ్ చేసేస్తాను. అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. నాతో పాటు అయితే చెప్పేస్తాను కదా, నాతో పాటు బాబా కూడా మేమిద్దరం కలిసి అయితే తినేసేస్తున్నాము. అండ్ ఫుల్ హ్యాపీ అనిపించేసింది. అండ్ మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత టెన్షన్స్ ఉన్నా కూడా బాబా పూజ చేసిన తర్వాత అయితే చాలా రిలీఫ్ అయిపోతుంది. అండ్ ఓం సాయిరామ్.